ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మీకు అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. నూట ఆరవ కీర్తన ఐదవ వచనము. యెహోవా, నీవు ఏర్పరచుకున్న వారి క్షేమము నేను చూచుచు, నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుచు, నీ స్వాస్థ్యమైన వారితో కూడి కొనియాడునట్లు నీ ప్రజల యందు నీకున్న దయ చొప్పున నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ప్రజల యందట దేవునికి అపారమైనటువంటి కృప ఉన్నదండి. ఆ ప్రజల మీద ఎల్లప్పుడూ దేవునికి దయ నిలిచి ఉంటుంది. ఈ భక్తుడు ఆ దేవుని యొక్క దయ తన ప్రజల మీద ఎప్పుడు నిలిచి ఉంటుందని గమనించాడండి. గమనించి ఇప్పుడు ఈ భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. ఏమని తెలిసినా, అయ్యా నీ ప్రజల యందు నీకున్నటువంటి దయ నేను చూచానయ్యా, ఆ దయ నాకు శాశ్వతకాలం నాకు కావాలయ్యా. నీవు ఏర్పరచుకున్నటువంటి నీ బిడ్డలకు క్షేమం కలుగు నేను చూశానయ్యా, ఆ క్షేమము నాకు కావాలయ్యా అని ప్రార్థన చేసుకున్నాడండి. ఈ రోజున దేవుని బిడ్డలు ఎవరైనా సంతోషంగా ఉండి ఆశీర్వాదకరంగా ఉంటే వాళ్ళని చూసి మనం ఈర్ష్య పడకూడదు, వాళ్ళని చూసి మనం అసూయ పడకూడదు. మనం కూడా ప్రార్థన చేసుకోవాలి, ప్రభువా నేను వారి వలె సంతోషంగా ఉండాలి, నేను వారి వలె ఆశీర్వదింపబడాలి అని చెప్పి ఎప్పుడైతే ప్రార్థన చేసుకుంటామో అప్పుడు ప్రభు యొక్క అపారమైనటువంటి దేవుని యొక్క దయ అనేది మన మీద కుమ్మరించబడుతుందండి. ఆ కృప అనేది చాలా శ్రేష్టమైనది. ఆ కృప వలన నీకు క్షేమం కలుగుతుంది, ఆ కృప వలన నీకు దయ కలుగుతుంది. ఆ కృప వలన ఈ భక్తుడు ఆశీర్వాదకరంగా నిలిచి ఉన్నాడు. అంటాడు ఈ భక్తుడు, నేను ఒక్కనే కాదయ్యా, నా కుటుంబం మీద కూడా నీ యొక్క దయ అనేది నిలిచి ఉండాలి అని చెప్పి ప్రార్థన చేసుకుంటే దావీదు వంశములో నుంచి ప్రభు అయిన యేసు క్రీస్తు వారు జన్మించారండి. అంతటి కృప దావీదు భక్తునికి అనుగ్రహించబడినది. అంతటి కృప నీకు కావాలి అంటే నీవు కూడా ఈ భక్తుని వలె ప్రార్థన చేసుకొనుము. నా యేసయ్య నీకు నిశ్చయంగా క్షేమమును కృపను ధారాళముగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. మీరు కూడా ప్రార్థనలు ఏకీభవించండి. ప్రేమగల తండ్రి, స్తోత్రము నాయన. నీ ప్రజల యందు నిత్యము మీకు క్షేమము ఉందని, దయ ఉన్నదని, ఆ ప్రజలకు క్షేమము కలుగుతుందని ఈ భక్తుడు చూచినప్పుడు అతడికి కూడా కోరుకున్న వెంటనే అతనికి కూడా మీరు క్షేమాన్ని కలుగు చేసి ఉన్నారు. ఈ రోజున అనేక మంది దేవుని బిడ్డలు సంతోషంగా క్షేమంగా ఉన్నారని మేము విశ్వసించి ఉన్నాం, మా కళ్ళతో చూస్తూ ఉన్నాం. నిశ్చయముగా ప్రభు బిడ్డలకు నాయన ఎవరైతే క్షేమము కావాలని, ఆశీర్వాదం కావాలని, నీ దయ కావాలని కోరుతున్నారో అట్టి బిడ్డలకు నీ ద్వారా గొప్ప క్షేమము, ఆదరణ, దయ కలుగునట్లుగా మీరు దీవించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.